సంవత్సరం నుంచి నేను బిజినెస్ చేస్తున్నా. బాన్సువాడ బస్ స్టాండ్ ముంగట ఇంతకుముందు నా షాప్ ఉండే. అక్కడ దగ్గర దగ్గర నేను ఒక పద్దెనిమిది సంవత్సరం నడిపించిన షాపు. నాకు స్టార్టింగ్లో ఆడ అక్కడ నేను షటర్లో పోయినప్పుడు నాకు ఎనిమిది వందల రూపాయలు షటర్ కిరాయి ఉండే నాకు అప్పుడు. కరోనా తర్వాత చాలా ఇబ్బంది, నోట్ బందీల తర్వాత కూడా చాలా ఇబ్బంది, జిఎస్టీ తర్వాత కూడా చాలా ఇబ్బంది, బిజినెస్లో చాలా కాంపిటీషన్లు వచ్చేసినాయి, మెయింటెనెన్స్ చాలా పెరిగిపోయింది, కిరాయిలు చాలా పెరిగిపోయింది. దానివల్ల నేను అక్కడ నుంచి షటర్ మార్చి ఇక్కడ నాకు ఎనిమిది వేలు కిరాయి ఉండే. అక్కడ షటర్ ఓనర్ నాకు ఏమో ఇరవై ఐదు వేలు చేయమన్నాడు షటర్ కిరాయి. దానివల్ల నేను అక్కడ నుంచి ఖాళీ చేసేసి ఇక్కడ ఎనిమిది వేలకి వచ్చిన నేను. కానీ బిజినెస్ మాత్రం అయితే అదే ఉన్నది, అక్కడ ఏదైతే ఉన్నది ఇక్కడ కూడా అదే ఉన్నది. చాలా డల్ ఉన్నది మార్కెట్, చాలా పరేషాన్లో ఉన్నాం. మార్కెట్ ఆదాయం తక్కువైపోయింది, కిరాయిలు, షటర్ కిరాయిలు, మెయింటెనెన్స్లు, కరెంట్ బిల్లులు, అవి ఇవి, పిల్లగాడి జీతంలు చాలా పెరిగిపోయింది. దానివల్ల చాలా ఇబ్బంది ఉన్నది. బిజినెస్ వల్ల చాలా దెబ్బతింటున్నది బిజినెస్. ఆ ఖర్చులు తగ్గించుకోవాలని మేము ఏం చేసినా చేసినాం, ఎనిమిది వేలు ఉన్నాయని. ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉన్నది. ఇంకా అక్కడ నేను బస్ స్టాండ్ ముంగట ఉన్నప్పుడు ఆడ షటర్ కిరాయి తక్కువ ఉండే, కానీ ఇప్పుడు ఆ మెయిన్ మెయిన్ జాగాలో ఏదైతే ఉన్నాయి షటర్ ఓనర్స్ కిరాయిలు వ్యతిరేకంగా చాలా ఘోరంగా పెంచేస్తుర్రు. బిజినెస్ నడవక మేము చాలా ఇబ్బంది అవుతున్నాం. మేము ఇరవై ఇరవై వేలు, ముప్పై ముప్పై వేలు, నలభై నలభై వేలు, దానివల్ల షటర్లు కూడా చాలా మార్కెట్లో అటు ఖాళీ అయిపోతున్నాయి మొత్తం. రాక రాక అట్లనే షటర్లు ఖాళీ అవుతూనే ఉంటుంది. బిజినెస్ మొత్తం లాస్ట్లో నడుస్తున్నాయి. షటర్లు ముప్పై షటర్లు ఖాళీ ఉన్నాయి ఇప్పుడు దగ్గర దగ్గర బస్ స్టాండ్ చుట్టుపక్కల ఏరియాలో ఇప్పుడు ఖాళీ ఉన్నది. వాళ్ళకి ఏం ఆదాయం వస్తుంది, ఏం ప్రాబ్లం, ఏం బెనిఫిట్ వస్తున్నాయి వాళ్ళకు? అదే మాసుంటోళ్ళు రెగ్యులర్గా ఉండేటోళ్ళు పదివేలు కానీ పన్నెండు వేలు కానీ ఎనిమిది వేలు ఇసుకుంటూ పోతే అది లైఫ్ టైం ఉంటుంది వాళ్ళు.